హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో ఉన్నటువంటి కూటమి పార్టీలు బీజేపీ, tdp, Janasena Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్ని కుటుంబమయం చేసేదానికి పూనుకున్నారంటే అవునని చెప్పక తప్పదేమో. ఇప్పుడే ఈనాడులో breakingnews వచ్చింది. అదేంటి అంటే నాగబాబుని andhrapradesh రాష్ట్ర క్యాబినెట్లోకి తీసుకునేదానికి ఆల్మోస్ట్ డెసిషన్ అయితే తీసుకున్నట్లు క్వశ్చన్ మార్క్ అయితే వేశారు. ఈనాడులో వచ్చిందంటే జస్ట్ ఇమాజిన్, అది గ్రాంటెడ్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లీక్ వెళ్తే తప్ప అది బయటకు వచ్చేదానికైతే ఆస్కారం లేదు. సో ఇప్పుడు andhrapradesh లో కూటమి పార్టీలు కుటుంబ పాలన పెంచి పోషించేదానికి పూనుకున్నాయా అంటే అవుననే చెప్పాలి. ఎందుకని చెప్తున్నానంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబం నుంచి మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, విశాఖపట్నం ఎంపీ పురంధరేశ్వరి గారు, 5 మంది ఉన్నారు. తర్వాత ఇప్పుడు pawankalyan గారు మొదలయ్యారు. pawankalyan గారి తర్వాత ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళ అన్నను కూడా క్యాబినెట్లో తీసుకునే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ కూటమి పార్టీలు రాష్ట్రంలో ప్రజలకు పరిపాలన అందించేదానికి వచ్చాయా అధికారంలోకి, లేకపోతే వీళ్ళ కుటుంబ సభ్యులు మొత్తాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చి సముచితమైన స్థానాన్ని పొంది రాజకీయ పెత్తనం చేసేదానికి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాయంటే ఖచ్చితంగా వీళ్ళు కుటుంబ పాలన andhrapradesh లో పెంచి పోషించేదానికే వీళ్ళు ప్రజలకు 6 గ్యారెంటీలు అనే మాయ మాటలు, మోసపూరితమైన మాటలు, ఒక కపట హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని చెప్పక తప్పదేమో. వీళ్ళతో మిత్రపక్షంగా ఉన్నటువంటి బీజేపీ సెంటర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఫ్యామిలీ పార్టీ, ఫ్యామిలీ పార్టీ, ఏ రాష్ట్రంకి వెళ్తే ఆ రాష్ట్రాన్ని అక్కడ ఫ్యామిలీ పార్టీ అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు వీళ్ళ మిత్రులుగా ఉన్నటువంటి tdp, Janasena andhrapradesh లో చేస్తున్నటువంటిది ఏంటిదండి? ఇక్కడ కుటుంబ పాలన జరగట్లేదా? ఇక్కడ కుటుంబాన్ని రాజకీయాల్లో ప్రోత్సహించట్లేదా? tdp, Janasena రెండు పార్టీలు కూడా బీజేపీ మిత్రపక్షాలుగా ఉండి బీజేపీ అండదండలతో ఇక్కడ కుటుంబ పాలన సాగిస్తున్నాయి కదా. ఒకళ్ళైతే సరిపోదన్న చందంగా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కొడుకు, చంద్రబాబు నాయుడు గారు వియంకుడు, చంద్రబాబు నాయుడు గారు బావమరిది, చంద్రబాబు నాయుడు గారు బావమరిదికి అల్లుడు, మళ్ళీ లోకేష్ గారు తోడల్లుడు. ఈ రకంగా అక్కడ ఒక పెద్ద ఫ్యామిలీ ప్యాక్. పురంధరేశ్వరి గారు కూడా బీజేపీలో ఉన్నా కానీ ఆ కుటుంబ సభ్యురాలే. ఇక్కడ మళ్ళీ ఆ కుటుంబం సరిపోదన్న చందంగా నేను రాజకీయాల్లోకి ఏదో మార్పు తీసుకొస్తా, పగలు తీసుకొస్తా, అకౌంటబుల్ politics చేస్తా, రాష్ట్రం కోసమే బతుకుతా, 25 కేజీలు బియ్యం ఇవ్వను, 25 సంవత్సరాలు భవిష్యత్తు ఇస్తానని చెప్పి వచ్చిన pawankalyan గారు వాళ్ళ అన్నం తీసుకొచ్చి జాగ్రత్తగా రాజ్యసభ కోసం గట్టిగా ట్రై చేశాడు. ఫస్ట్ రాజ్యసభ కంటే ముందు అనకాపల్లి ఎంపీ సీట్ కోసం ట్రై చేశారు. అది బీజేపీ పట్టుబట్టి బీజేపీ తీసుకోవడం వల్ల తర్వాత రాజ్యసభ కోసం ట్రై చేశాడు. రాజ్యసభ కూడా బీజేపీకి ఎంపీలు అవసరం కాబట్టి రాజ్యసభ బీజేపీ తీసుకోవడం వల్ల కృష్ణయ్య గారిని తీసుకెళ్లి వైసీపీ నుంచి రాజీనామా చేయించి, ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేయించి ఇప్పుడు బీజేపీలో జాయిన్ చేసుకుని ఇప్పుడు ఎంపీని చేసి పంపుతున్నారు. కాబట్టి ఎంపీగా పంపేదానికి సాధ్యపడలేదు. కాబట్టి ఎట్లయినా మా అన్నను అకామిడేట్ చేయాలా, మా అన్న ఎలాగన్నా చట్టసభల్లోకి రావాలని ఒక పట్టుబట్టి pawankalyan గారు జాగ్రత్తగా తీసుకొచ్చి చట్టసభల్లో కేంద్ర చట్టసభలు పార్లమెంటుకు పంపలేకపోయారు. కాబట్టి రాష్ట్ర చట్టసభల్లో అయినటువంటి ఎమ్మెల్సీని చేసి ఎమ్మెల్సీ ద్వారా మినిస్టర్ని చేయాలి, లేకపోతే మినిస్టర్ని చేసి కొద్ది నెలల తర్వాత 6 నెలల టైం ఉంటుంది, minister can be A member can be a minister without being a legislator కాబట్టి చట్టసభల్లో సభ్యత్వం లేకపోయినా 6 నెలల వరకు ఆయన మినిస్టర్గా కంటిన్యూ అవ్వచ్చు నాగబాబు గారు. ఇప్పుడు ఆ ప్రొవిజన్ ఉంది కాబట్టి 6 నెలల్లో ఎమ్మెల్సీలో ఏదో స్థానం నుంచి ఖాళీ ఏర్పడుద్ది, అక్కడి నుంచి నాగబాబు గారిని ఎమ్మెల్సీ తీసుకుంటా ఎమ్మెల్సీని చేస్తారు, ఇంకా కంటిన్యూ అవుతారు. అప్పుడు ఇది వీళ్ళు చూడండి, pawankalyan గారు 25 కేజీలు బియ్యం కాదు నేను ఇచ్చి 25 సంవత్సరాలు andhrapradesh యువతకు భవిష్యత్తు ఇస్తానని చెప్పి వాళ్ళ అన్నయ్య సినిమాల్లో ఎలాగో సక్సెస్ అవ్వాలా, రాజకీయాల్లో పోటీ చేసి 2019లో ఓడిపోయారు, మొన్న పోటీ చేసి అదృష్టం రాలేదు, అవకాశం రాలేదు. ఇప్పుడు దొడ్డిదారిలో ఎమ్మెల్సీ ద్వారా తీసుకొచ్చి రాష్ట్ర క్యాబినెట్లో పెట్టేదానికి పూనుకున్నాడు. ఇది చూడండి, pawankalyan గారు నేను కుటుంబాన్ని రాజకీయాల్లో తీసుకురాను, కుటుంబాన్ని ప్రమోట్ చేయను, ఏదైనా నేనే చేస్తాను, నేను రాష్ట్రం కోసమే వచ్చిన వ్యక్తిని అని చెప్పి నమ్మబలికిచ్చిన ఈయన కొద్దిపాటి అవకాశం వస్తే పొత్తులో కుటుంబాన్ని నేను చూపించే ప్రయత్నం చేస్తున్నారు. జస్ట్ ఇమాజిన్, ఇదే pawankalyan గారికి andhrapradesh ప్రజలు సంపూర్ణ మద్దతుగా ఇవ్వగలిగితే ఖచ్చితంగా కొణిదెల కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ రాష్ట్ర క్యాబినెట్లోనూ అసెంబ్లీలోనూ కౌన్సిల్లోనే ఉంటారేమో అనిపిస్తుంది చూస్తూ ఉంటే. ఇప్పుడు అంత అవసరం ఏముంది? నాగబాబు గారు ఏమన్నా యంగ్స్టరా, డైనమిక్ లీడరా, లేకపోతే రాష్ట్రం కోసం పరితపించే మనిషి? ఏం కాదు కదా. ఇప్పటికిప్పుడు ఆయన్ని చట్టసభలకి లోక్సభకో రాజ్యసభకో లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్సీనో మంత్రినో చేయాల్సిన ఆవశ్యకత ఏమొచ్చింది? ఆయన వచ్చి ఏం చేసేస్తాడు? ఇప్పుడు నాగబాబు గారిని క్యాబినెట్లో తీసుకోవడం వల్ల కేంద్రంతో మాట్లాడి స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకొస్తాడా? రైల్వే జోన్ 10 రోజుల్లో కట్టేస్తాడా? విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా ఆపుతాడా? లేకపోతే పోలవరం ప్రాజెక్టును 10 నెలల్లో కట్టేస్తాడా? లేకపోతే కడపకు స్టీల్ ప్లాంట్ తీసుకొస్తాడా? లేకపోతే andhrapradesh లో ఉన్న యువత మొత్తానికి ఒక 25 సంవత్సరాలు బంగారు భవిష్యత్తుని ఇస్తాడా నాగబాబు గారు? ఇప్పుడు హుటాహుటిన నాగబాబు గారిని ఎందుకు తీసుకురావాలనుకుంటున్నారు pawankalyan గారు? ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కూటమిలో మన మాట సాగుతూ ఉంది, కూటమిలో మనం సఖ్యతతో వెళ్తున్నాము. ఇప్పుడే మా అన్నను కూడా తీసుకొచ్చి జాగ్రత్తగా క్యాబినెట్లో పెట్టేస్తే కుదిరితే రాజ్యసభ, ఫస్ట్ లోక్సభ అనుకున్నారు కుదరలా, రాజ్యసభ అనుకున్నారు కుదరలా, ఇప్పుడు రెండు కుదరలేదు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేసుకుంటే పని అయిపోద్ది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్టు అవుద్ది. మాజీ మంత్రి అనే ఒక ట్యాగ్ వచ్చేస్తుంది, బతికిన రోజులు పెన్షన్ వస్తుంది. ఎమ్మెల్సీ అయితే ఎంపీ అయినా వస్తుంది, ఎమ్మెల్యే అయినా వస్తుంది, ఎమ్మెల్సీ అయినా వస్తుంది. ఏదైనా జీవితకాలం నేను బతికిన రోజులు పెన్షన్ వస్తుంది, దర్జాగా బతికేయచ్చు. ఇది తప్ప వీళ్ళ కుటుంబాల్ని ప్రమోట్ చేయడం తప్ప chandrababunaidu గారు pawankalyan గారు ఇద్దరు రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని ఆశ వీళ్ళకి ఏమైనా ఆలోచన ఉందా అసలు? ఆ ఆలోచన దిశగా అడుగులేస్తున్నారా అంటే అసలు లేదు. డిఎస్సి ఇదిగో ఇస్తామని చెప్పిన డిఎస్సి 2-3 రోజుల్లో ఇస్తామని చెప్పిన డిఎస్సిని ఇప్పుడు నెలన్నర అవుతుంది, జనవరి ఎండింగ్ కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వరు. కానీ నాగబాబు గారికి 3 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాలు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయించి గెలిచి ఇవ్వచ్చు కదా, అలా కాదు. నాగబాబు గారికి ఇమీడియట్గా మా రాజ్యసభ, లోక్సభ అనుకున్నాం కుదరలేదు, రాజ్యసభ అనుకున్నాం కుదరలేదు, రెండు కుదరలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఎమ్మెల్సీ స్టేట్ క్యాబినెట్లో మా అన్న వచ్చేయాలి. అంటే వీళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రం జాగ్రత్తగా రాజకీయ ఉద్యోగాలు ఉండాలి. అది pawankalyan గారికి కానివ్వండి, చంద్రబాబు గారికి కానివ్వండి.
రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు వద్దు, రాష్ట్రంలో ప్రజలకు 6 గ్యారెంటీలు అమలు చేయము, రాష్ట్రంలో పేద ప్రజలకు గృహ నిర్మాణాలు చేయము, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సెంటర్ నుంచి వస్తున్న ఫండ్ ద్వారా కూడా మనం ఇల్లు కట్టం, వాళ్లకు ప్రజలకు ఏమి ఇవ్వకూడదు, రైతు భరోసా ఇవ్వము, రైతు కనీస మద్దతు ధర ఏమో, మన కుటుంబాల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి రాజకీయాల్లో తీసుకొచ్చి రాజకీయ పదవులు అంటగా కట్టబెట్టేసేసి రాష్ట్రం మీద పెత్తనం చేయాలా. సినిమా వాళ్ళు మనకు అనుకూలంగా ఉండే వచ్చి కలిసిన వాళ్ళందరినీ సినిమా రేట్లు పెంచుకుని వాళ్ళు డబ్బులు దండుకునేలా చేయాలా. రాష్ట్రానికి పరిపాలన ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి అండ్ pawankalyan గారు మళ్ళీ జాగ్రత్తగా గుట్టు చప్పుడు కాకుండా సినిమా షూటింగ్లు చేసుకుంటాడు, ఆఫీస్కి దీని దగ్గరలోనే షూటింగ్ షెట్లు వేసుకుని. ఇది pawankalyan గారు చెప్పే transformative politics, accountable politics, nepotism లేని politics, ఫేవరిజం లేని politics. ఇవి సినిమా వాళ్లకు అనుకూలంగా డెసిషన్ తీసుకోవడం, అది ఫేవరిజం కాదు, అది సమాజ హితం కోసం సినిమా టికెట్ల రేట్లు పెంచుకునేలా వెసులుబాటు కల్పించేస్తారు pawankalyan గారిని వెళ్ళి కలిసిన వెంటనే. వాళ్ళన్నని ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ తర్వాత క్యాబినెట్లోకి తీసుకోవడం సమాజ లోక కళ్యాణం కోసం నాగబాబు గారు క్యాబినెట్లోకి. andhrapradesh లో యువతకు ఉద్యోగాలు రావాలంటే ఫస్ట్ నాగబాబు గారికి క్యాబినెట్లోకి ఎంప్లాయ్మెంట్ ఉండాలి, అప్పుడు మాత్రమే రాష్ట్రంలో ఉన్న యువతకి మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నాగబాబు గారికి ఉద్యోగం ఇవ్వకుండా, లోకేష్ గారికి ఉద్యోగం ఇవ్వకుండా, లేకపోతే బాలకృష్ణ గారి అల్లుడికి బాలకృష్ణ గారికి రాజకీయంగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఫస్ట్ వాళ్ళ కుటుంబాలు సెట్ అవ్వాలి రాజకీయంగా ఎంప్లాయ్మెంట్తో, తర్వాతే రాష్ట్రంలో ఉన్న యువతకు ఎంప్లాయ్మెంట్. చూడండి ఎంత దారుణంగా ఉన్నారో. కొద్దిపాటి అవకాశం వస్తే ఏ నాగబాబు గారికి ఏం పదవి ఇవ్వకపోతే చూడండి కుటుంబ politics ని ఎంత దారుణంగా ప్రమోట్ చేస్తున్నారో వీళ్ళు. chandrababunaidu గారు ఎప్పటి నుంచో ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళ కొడుకుని 2014 2019 మధ్య కాలంలో దొడ్డిదారిలో తీసుకొచ్చి మంత్రిని చేశాడు కదా, ఎమ్మెల్సీని చేసి. సేమ్ 2014 2019 మధ్యకాలంలో chandrababunaidu గారు వాళ్ళ కొడుకుని ఎలా ప్రమోట్ చేసుకున్నాడో సేమ్ pawankalyan గారు ఇప్పుడు వాళ్ళ అన్నని దొడ్డిదారిలో తీసుకొచ్చి మంత్రిని చేసే ప్రయత్నానికి చాలా బలంగా ఫిక్స్ అయిపోయారు. అందుకే ఈనాడులో వచ్చిందంటే అంత ఆషామాషి అంశం అయితే కాదు అది. ఖచ్చితంగా క్యాబినెట్లో chandrababunaidu గారు pawankalyan డెసిషన్ తీసుకున్న తర్వాతనే అది ఈనాడులోకి వచ్చింది. అది చూడండి, andhrapradesh లో యువతకు ఉద్యోగాలు మర్చిపోండి, రైతు భరోసా మర్చిపోండి, andhrapradesh లో ప్రజల సంక్షేమం మర్చిపోండి. ఇక్కడ నారా కుటుంబానికి, కొణిదెల కుటుంబానికి రాజకీయంగా ఉపాధి అవకాశాలతో పాటు రాజకీయంగా వాళ్లకు సంక్షేమం జరిగితే చాలు తప్ప రాష్ట్ర ప్రజలకు సంక్షేమం కానీ, రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కానీ ఏది అవసరం. ఆ నారా నందమూరి తర్వాత కొణిదెల కుటుంబాలు రాజకీయంగా జాగ్రత్తగా ఉంటే చాలు, అదే రాష్ట్రం బాగున్నట్టు. అలా ఉంది వీళ్ళ తీరు. Thank you.